హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను సున్నుండలు ప్రిపేర్ చేశాను ఇంట్లో. ఇవి పిల్లలకి చాలా అంటే చాలా హెల్దీ అండి. ఖచ్చితంగా కంపల్సరీ కొంచెం ఎదుగుతూ ఉన్న పిల్లలకి, చిన్న పిల్లలకి ఎవరికైనా సరే చేసి పెట్టండి. చాలా హెల్దీ ఇది. ఇప్పటి పిల్లలు అస్సలు హెల్దీ ఫుడ్ అసలు తినట్లేదు. ఇంట్లో ఉన్న వాటితో చాలా హెల్దీగా ఫుడ్ అనేది మనం ప్రిపేర్ చేసి పెడదాము. ఇప్పుడు నేను ఒక కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నాను. మీకు అలా లేకపోయినా పర్లేదు. ఒక కప్పు మినుములు తీసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసి పక్కన పెట్టుకున్నాను. అది దాంతోనే హాఫ్ కప్పు నల్ల మినుములు తీసుకున్నాను. అలాగే ఏంటంటే నేను ఇందులో రాజ్మా యాడ్ చేసుకున్నాను. రాజ్మా చాలా హెల్త్కి మంచిది కదా, పిల్లలు అయితే కర్రీ చేసి అసలు తినట్లేదండి. అందుకని చెప్పేసి నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. సున్నుండలకి ఆ టేస్ట్ ఏమీ మారదు, ఇది నేస్తే చాలా బాగుంది. అలాగే నేను కొంచెం రైస్ తీసుకున్నాను. నోటికి తినేటప్పుడు క్రంచి క్రంచీగా ఉంటుంది కదా రైస్ అయితే, కాబట్టి నేను రైస్ యాడ్ చేసుకున్నాను. వేగిపోయేది మనకు తెలుస్తుంది, ఆ స్మెల్తోనే మనకు తెలిసిపోతుంది అవి వేగాయా లేదా అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం నెయ్యి కరిగించుకున్నాను. అది కరిగించడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది, ఆ వేడిగా ఫ్లేవర్ బాగా స్మెల్ వస్తుంది. సున్నుండలు చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. వేయించి అలా వేడి చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న వీటిని నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి మిక్సీ పట్టుకున్నాను. మీకు కొంచెం గరుకు గరుగా ఉండకూడదు అంటే నేను ఇలా జల్లెడ పట్టుకున్నాను. ఒక టూ త్రీ టైమ్స్ చేసుకున్న తర్వాత మనకు మొత్తం ఒకేలాగా పౌడర్ అనేది తయారైపోతుంది. మీరు అలా లేదనుకుంటే కొంచెం గరుకున్నా పర్లేదంటే అలానే వేసేసుకోండి. నేను కొంచెం కొంచెం అలాగా పెట్టుకున్నాను. ఇప్పుడు అయిపోయిన తర్వాత నేను అందులో నా మిక్సీ జార్లోనే కొంచెం బెల్లము, అంటే మనం కొడితే ఏంటంటే కొంచెం ఉండలు ఉండలుగా అలానే ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఆ నెయ్యి వేడి చేసుకున్న పాత్రలోనే ఈ పౌడర్ మొత్తం వేసేసుకొని మొత్తం నెయ్యిలో కలిపేసుకొని మనకు ఇంకా సున్నుండలు ప్రిపేర్ చేసుకోవడమే. ఆ నెయ్యి స్మెల్, ఈ పప్పు స్మెల్ చాలా అంటే చాలా బాగుంది. చా అసలు పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు తీపి ఎక్కువ అనిపిస్తే ఎక్కువ వేసుకోండి, నేనైతే మీడియంగానే వేసుకున్నాను. మీకు ఉండలు సరిగా రాలేదు అంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. మళ్ళీ నాకైతే సరిపోయింది, ఎందుకంటే నేను కొంచెం క్వాంటిటీ చేశాను కాబట్టి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చే సున్నుండలు చాలా హెల్దీ అండి. పిల్లలు కంపల్సరీ పెట్టండి. మరి పొట్టు ఉన్న మినపప్పుతో అయితే ఇంకా చాలా హెల్దీ. పిల్లలు కంపల్సరీ చేసి పెట్టండి. కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you. Thanks for watching అండి.